M news కి స్వాగతం. రాష్ట్ర అభివృద్ధికి నిరంతరం పాటుపడే నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు అని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ నిడదవోలులో గోలింగేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు అభిషేకాలు నిర్వహించిన అనంతరం అన్నారు. పోలవరం బయలుదేరుతూ కందుల దుర్గేష్ మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు నాయుడు సోమవారాన్ని పోలవరంగా మార్చుకున్నారన్నారు. గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు చంద్రబాబు సోమవారాన్ని పోలవరంగా మార్చుకుని ప్రాజెక్టు నిర్మాణ పనులను అభివృద్ధి పథంలో పరిగెత్తించారన్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించిన వెంటనే సోమవారాన్ని తిరిగి పోలవరంగా మార్చి పర్యటనకు రావడం రాష్ట్ర అభివృద్ధికి నిదర్శనమన్నారు. కూటమి ప్రభుత్వంలో పోలవరం ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేసేలా కృషి చేస్తామన్నారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కానీ విభజిత ఆంధ్రప్రదేశ్కి కానీ అభివృద్ధి ప్రదాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. గతంలో ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, తొలి ముఖ్యమంత్రిగా ప్రతి సోమవారాన్ని పోలవరానికి ప్రత్యేకంగా కేటాయించి జలవనరుల అభివృద్ధి కోసం ప్రత్యేక శ్రద్ధ వహించి పోలవరం ప్రాజెక్టు అభివృద్ధిని పరుగులు తీయించినటువంటి సందర్భం మనందరికీ తెలుసు. అయితే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కటంటే ఒక్క ఇటుకని పేర్చలేనటువంటి దౌర్భాగ్యకర పరిస్థితుల్లోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళిపోయింది. పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడమంటే అంతకుముందు ఉన్నటువంటి జన జలవనరుల శాఖ మంత్రి కానీ, మొన్నటి వరకు చేసినటువంటి అంబటి రాంబాబు గారు కానీ, వాళ్ళు ఎంతసేపు పోలవరం అంటే పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం అనుకునేటువంటి విధంగా చేసినటువంటి కార్యక్రమాలు. ఈ రకంగా పోలవరాన్ని పూర్తిగా పడకేసే విధంగా చేసినటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళదైతే, ఇవాళ నిన్నగాక మొన్న ఆయన ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి సెక్రటేరియట్కి రెండు రోజుల క్రితం వెళ్ళి వెళ్ళిన వెంటనే మొట్టమొదటి కార్యక్రమంగా ఐదు ఫైల్స్ మీద సంతకం పెట్టడంతో పాటు ఇవాళ పోలవరం ప్రాజెక్టుని పరుగులు పెట్టించడానికి వీలుగా మళ్ళీ ఈ సోమవారం నుంచే ఆయన పర్యటన ప్రారంభించడం అనేది చాలా ఆనందకరమైన విషయం. దాంతోపాటు ఇవాళ మనం కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి తప్పనిసరి బలంగా ఉన్నటువంటి ఇక్కడి కూటమి పోలవరం ప్రాజెక్ట్ని త్వరలోనే సాధించుకునే విధంగా ఎక్కడైతే నాణ్యత కోల్పోయి ఇష్టారీతిని నిర్మించినటువంటి పోలవరం ప్రాజెక్టు పనుల్ని నాణ్యత లోపించకుండా త్వరితగతిన పూర్తి చేసేందుకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఖచ్చితంగా పూర్తవుతుందనేటువంటి మాటను నమ్ముతూ సోమవారాన్ని సోమవారాన్ని పోలవరంగా మార్చుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరొకరైతే గతంలో చేసిన వ్యక్తి అయితే ఆయన శుక్రవారాన్ని కూడా ఆయన వారంగా మార్చుకున్నారు. ఆ శుక్రవారం దేనికోసం కేటాయించారో మనందరికీ తెలుసు.
మనం అభివృద్ధి కోసం మనం ఉంటే వారందరూ కూడా డిస్ట్రక్షన్ కోసం ఉన్నారు. ఆ రోజున వాళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే డిస్ట్రక్షన్తో ప్రారంభించారు, ప్రజావేదికను కూల్చేయడంతో ప్రారంభించారు. ఇవాళ మనం ప్రాజెక్టు నిర్మాణం అనేటువంటి బృహత్తర కార్యక్రమాన్ని, ఈ రాష్ట్రానికి జీవగర్రైనటువంటి జీవనాడి అయినటువంటి పోలవరం ప్రాజెక్ట్ని త్వరితగతిని పూర్తి చేసేదానికి అడుగులు వేసే విధంగా మొట్టమొదటి కార్యక్రమంగా శ్రీ చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాన్ని చేపట్టడం అనేది రాష్ట్ర ప్రజలకి లభిస్తున్నటువంటి శుభ పరిణామం అనేటువంటి మాటను తెలియజేస్తూ, అందులో మేము కూడా అందరం భాగస్వాములు కావటం అనేది మా అందరికీ ఆనందం కలిగించే అంశంగా తెలియజేస్తూ, ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు సందర్శనగా విచ్చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలకడానికి పోలవరం వెళుతున్నాను. మేము కూడా రాబోయే రోజుల్లో మా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా వారి దగ్గర కూడా ప్రధానమైన శాఖలు వారి దగ్గర ఉన్నాయి. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన శాఖలు కానివ్వండి, పోలవరం శాసనసభ్యులు కూడా జనసేన పార్టీ శాసనసభ్యులు కావటం, అందరం కలిసి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మేము అందరం కలిసి ఆ కార్యక్రమాన్ని, అదేవిధంగా ఇదే జిల్లాకు చెందినటువంటి నిమ్మల రామానాయుడు గారు జలవనరుల శాఖ మంత్రి కావటం, అందరం కలిసి దీన్ని సాధించుకుందాం అనేటువంటి మాటను తెలియ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.